Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లందరికీ ఆర్థిక బిల్లు రెండు వేల ఇరవై ఐదు ద్వారా పెన్షన్ నిబంధనల సవరణ, పెన్షనర్లపై ప్రభావం, భవిష్యత్ కార్యాచరణ తాజా సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆర్థిక బిల్లు రెండు వేల ఇరవై ఐదు ద్వారా పెన్షన్ నిబంధనల సవరణ, పెన్షనర్లపై ప్రభావం మరియు భవిష్యత్ కార్యాచరణ. ఇటీవల భారత పార్లమెంట్ ఆమోదించిన ఆర్థిక బిల్లు two thousand twenty five కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లలో తీవ్ర ఆందోళనను రేకెత్తించింది. ఈ బిల్లులో భాగంగా పెన్షన్ నిబంధనలను సవరించడం, ధృవీకరించడం లేదా ఆర్థిక మంత్రి వివరించినట్లుగా పునర్నిర్వచించడం జరిగింది. ఈ ప్రక్రియ వేగంగా ముగిసింది. మార్చి రెండు వేల ఇరవై ఐదున లోక్సభలో, మార్చి రెండు వేల సో మార్చి ఇరవై ఐదో తేదీన పోయిన నెల గత నెల ఇరవై ఐదో తేదీ లోక్సభలో, గత నెల ఇరవై ఏడవ తేదీన రాజ్యసభలో ఆమోదం పొంది సో మార్చి ఇరవై తొమ్మిదిన గౌరవ రాష్ట్రపతి ఆమ్ గారితో ఆమోద ముద్ర వేయడంతో పాటు అదే రోజున గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేయబడింది. ఆర్థిక సంవత్సరం ముగింపు నాటికి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక బిల్లు ఆమోదం తప్పనిసరి కావడంతో ఈ ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేయడం జరిగిందనేది ఇక్కడ స్పష్టమవుతోంది. కొన్ని సామాజిక మాధ్యమాల్లో గందరగోళం మరియు వాస్తవాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాము. గత కొద్ది రోజులుగా ఈ బిల్లు ఆమోదం పొందిన తీరు మరియు దాని పర్యవసానాలపై పెన్షనర్లలో గందరగోళం సృష్టించే ప్రయత్నాలు సామాజిక మాధ్యమాల్లో ముమ్మరంగా జరిగాయి. ముఖ్యంగా రాజ్యసభ ఆర్థిక బిల్లును ముప్పై ఐదు సవరణలతో వెనక్కి పంపిందని, కాబట్టి ఆమోదం పొందలేదనే ప్రచారం జరిగింది. కానీ ఇది పూర్తిగా అవాస్తవం. రాజ్యసభ పాత్ర. భారత రాజ్యాంగం ప్రకారం ఆర్థిక బిల్లు విషయంలో రాజ్యసభకు పరిమిత అధికారాలు మాత్రమే ఉంటాయి. రాజ్యసభ ఆర్థిక బిల్లును తిరస్కరించలేదు లేదా సవరించలేదు, కేవలం సిఫార్సులు మాత్రమే చేయగలదు. ఆ సిఫార్సులను లోక్సభ స్వీకరించవచ్చు లేదా తిరస్కరించవచ్చు. రాజ్యసభ సిఫార్సులను తిరస్కరించినప్పటికీ లోక్సభ మళ్లీ బిల్లును ఆమోదిస్తే అది నేరుగా రాష్ట్రపతి ఆమోదానికి వెళ్తుంది. మళ్ళీ రాజ్యసభకు పంపవలసిన అవసరమే లేకుండా పోతుంది. సో ప్రస్తుత సందర్భంలో రాజ్యసభ నుంచి వచ్చిన ఏవైనా సిఫార్సులను పరిగణలోకి తీసుకున్నా లేక పక్కన పెట్టినా లోక్సభ తుది ఆమోదం పంపింది.
సో, ఆ తర్వాతే రాష్ట్రపతి ఆమోదం అయితే జరగడం, ఆ తర్వాత గెజిట్ నోటిఫికేషన్లుగా అయితే జరిగాయి. కాబట్టి ఈ బిల్లు ఆమోదం పొందలేదనే వాదన నిరాధారము. సో, ఈ బిల్లు ఇంకా ఆమోదించబడలేదని అయితే ఏదైతే వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయో అవన్నీ అవాస్తవాలు. బిల్లు అయితే ఆమోదం పొందింది. పెన్షనర్ల హక్కులపై ప్రభావం. ఈ బిల్లు ద్వారా పెన్షనర్ల హక్కులు ఏమేమి ప్రభావం చూపిస్తున్నాయో చూద్దాము. ఈ చట్ట సవరణల ద్వారా పెన్షనర్ల ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లుతుంది అనే ఆందోళన వ్యక్తమవుతోంది. కొత్త నిబంధనల ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ సర్వాధికారం, పెన్షన్ మంజూరు, సవరణ లేదా నిరాకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణ అధికారం లభించినట్టుగా ఈ చట్టం వ్యాఖ్యానించబడుతోంది. పదవి విరమణ తేదీ ఆధారంగా పెన్షన్ ప్రయోజనాలను నిర్ణయించే అధికారం ప్రభుత్వానికి దాఖలు పడుతుందన్నమాట. న్యాయస్థానాల పరిధి. గతంలో క్యాట్ నుంచి సుప్రీంకోర్టు వరకు వివిధ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పుల ఆధారంగా పెన్షనర్లు తమ హక్కులను పొందేవారు. కానీ ఈ కొత్త చట్టం ప్రకారం పెన్షన్ విషయంలో ఏ న్యాయస్థానం జోక్యం చేసుకోకుండా ప్రభుత్వ నిర్ణయమే అంతిమంగా ఉండేలాగా నిబంధనలు రూపొందించినట్టు కనిపిస్తోంది. ఇది పెన్షన్ హక్కుగా కాకుండా ప్రభుత్వ దయాదాక్షిణ్యాలపై ఆధారపడే అంశంగా మార్చే ప్రమాదము ఉంది. పాత పెన్షనర్లపై ప్రభావం. ఈ మార్పుల వల్ల పాత పెన్షనర్ల హక్కులు కూడా ప్రమాదంలో పడ్డాయని, వారిని చట్టబద్ధంగా రావాల్సిన ప్రయోజనాలపై అనిశ్చితి నెలకొందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పు కేసు నెంబర్ పదకొండు ఇరవై మూడు రెండు వేల పదహైదు ప్రస్తావన. కొంతమంది పెన్షన్ అసోసియేషన్ నాయకులు మరియు సభ్యులు పదకొండు ఇరవై మూడు రెండు వే పదకొండు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, సో ఇది కేసు నెంబర్ అండి. సుప్రీంకోర్టు నాటి సుప్రీంకోర్టు తీర్పును ఊటకిస్తూ పెన్షన్ పెన్షన్ను ఎవరూ తీసివేయలేరు, సన్ తీసివేయలేరనే సందేశాలు పంపారు. అయితే అసలు ఆ నిర్దిష్ట తీర్పు ఉందా? ఉంటే దాని సారాంశం ఏంటి? ప్రస్తుత చట్ట సవరణలకు అది ఎంతవరకు వర్తిస్తుంది అనే విషయాలపైన కూడా స్పష్టత లేదు. ఈ తీర్పు ప్రామాణికత మరియు ప్రస్తుత సందర్భానికి దాని అన్వయంపై అనుమానాలున్నాయి. ఒకవేళ అలాంటి తీర్పు ఉన్నా పార్లమెంట్ చేసిన చట్టం ముందు అది ఎంతవరకు నిలుస్తుంది అనేది ప్రశ్నార్థకం. సో సుప్రీంకోర్టు అయితే ఆ రోజు నికారా నకారా గారి కేసులో పెన్షన్ తీసి తీసేసే హక్కు ప్రభుత్వానికి లేదు అని అయితే చెప్పింది. మరి ఇప్పుడు చేసిన ఇప్పుడు మారుతూ ఉన్న అప్డేట్ అయినటువంటి చట్టాలలో పార్లమెంట్ చేసిన చట్టం ముందు అది ఎంతవరకు నిలుస్తుంది అనేది కూడా మనకు ప్రశ్నార్థకరంగానే మారుతుంది. మెల్లిగా ఈ విధంగా పెన్షన్ తగ్గించుకుంటూ చివరిగా పెన్షన్ ఎత్తివేస్తారనే ధోరణి కూడా లేకపోలేదు. ఆర్థిక బిల్లుల వ్యవస్థ వ్యవస్థ న్యాయ వ్యవస్థలో సవాలు చేయడం చాలా కష్టం. కానీ ఆర్టికల్ ఫోర్టీన్ కింద ఏమైనా ప్రయత్నించవచ్చా అని కొన్ని అఖిల భారత పెన్షన్ సంఘాలు ఆలోచిస్తూ ఉన్నాయి. భవిష్యత్ పే కమిషన్ మరియు ఆశలు. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు, దాని విధి విధానాలు పెన్షనర్లకు ఊరటనిస్తాయని కొందరు ఆశిస్తూ ఉన్నారు. టీఓఆర్లో పాత పెన్షనర్ల పెన్షన్ రివిజన్పై సిఫార్సులు చేయమని కోరిన ఆ సిఫార్సులను అమలు చేయాలా వద్దా అనే అంతిమ నిర్ణయం కొత్త చట్టం ప్రకారం ప్రభుత్వానికే ఉంటుంది. పే కమిషన్ సిఫార్సులు రావడానికి కనీసం రెండేళ్లు పట్టవచ్చు. అప్పటి వరకు వేచి చూడటం, వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందన్న గ్యారంటీ లేకపోవడం ప్రస్తుత పరిస్థితి. చట్టం ప్రభుత్వానికి పూర్తి అధికారాన్ని ఇచ్చిన తర్వాత పే కమిషన్ సిఫార్సులు కేవలం నామమాత్రంగానే మిగిలిపోయే ప్రమాదమూ ఉంది. రా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లపై ఏమైనా ప్రభావం చూపుతుందా ఈ బిల్లు అంటే, ప్రస్తుతానికి ఈ చట్టం కింద కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు మాత్రమే వర్తిస్తుంది. అయితే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇదే తరహా చట్టాలను తీసుకురావని గ్యారంటీ ఏమీ లేదు. సో గత అనుభవం చూసుకున్నట్లయితే జనవరి ఒకటి రెండు వేల నాలుగు నుండి కేంద్ర ప్రభుత్వం నూతన పెన్షన్ పథకం ఎన్పిఎస్ అమలు చేసిన తర్వాత పశ్చిమ బెంగాల్ మినహా మిగతా అన్ని రాష్ట్రాలు కూడా దాన్నే అనుసరించాయి. ఆర్థిక భారం విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ పెన్షన్ల భారాన్ని తగ్గించుకోవాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా ఉంటుంది. కాబట్టి కేంద్రం చేసిన ఈ చట్టాన్ని ఆదర్శంగా తీసుకొని తమ రాష్ట్రాల్లో కూడా అమలు చేసే అవకాశము ఎక్కువగా ఉంది ఏపీలో కూడా. సో రాజకీయ సమీకరణలు. గతంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొనడం వల్ల ప్రభుత్వాలపై కొంత ఒత్తిడి తీసుకురాగలిగేవారు. కానీ మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో ఆ ప్రభావం తగ్గుతోందని, అందువల్ల రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేంద్ర బాటలోనే నడవచ్చని కొందరు రాష్ట్ర పెన్షన్ సంఘాల నాయకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఆ <clears throat> కేంద్ర మార్గాన్ని రాష్ట్రాలు అనుసరించే ప్రమాదం ఉందని కూడా వారు ఈ మేరకు హెచ్చరిస్తున్నారు. సో ప్రస్తుత పరిస్థితి మరియు తదుపరి కార్యాచరణ. రాష్ట్రపతి ఆమోదం పొంది గెజిట్ నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవడం లేదా సవరించడం దాదాపుగా అసాధ్యమే అని చెబుతున్నారు నిపుణులు. ప్రభుత్వం ఇచ్చే ఏదైనా వివరణలు చట్టబ చట్టబద్ధత ముందు నిలబడవు. సో ఈ పరిస్థితుల్లో పెన్షనర్లు ఏం చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని లేదా సవరించాలని ఒత్తిడి. ప్రభుత్వంపై రాజకీయంగా సంఘాల ద్వారా తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం ఒక్కటే మార్గం. అయితే ప్రభుత్వం అందుకు సిద్ధంగా ఉన్నట్లు కనిపించటం లేదు. జాతీయ స్థాయిలో ఐక్యత. ఈ సమస్యల ఈ సమస్య కేవలం కేంద్ర పెన్షనర్లది మాత్రమే కాదు, భవిష్యత్తులో రాష్ట్ర పెన్షనర్లపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉన్నందున దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పెన్షన్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఏకతాటికి వచ్చి ఉమ్మడి కార్యాచరణను రూపొందించాల్సిన అవసరం అయితే ఉంది. న్యాయ పోరాటం.
న్యాయస్థానాలలో సవాలు చేసే అవకాశాలు పరిమితంగా ఉన్నప్పటికీ ఉన్న అన్ని న్యాయపరమైన మార్గాలను అన్వేషించాలి. అవగాహన మరియు చైతన్యం. ఈ చట్టం సవరణల ద్వారా కలిగే దీర్ఘకాలిక నష్టాలపై పెన్షనర్లు, ఉద్యోగుల ఉద్యోగులలో పూర్తి స్థాయి అవగాహన కల్పించి వారిని చైతన్యవంతులుగా అయితే చేయాలి. ఆర్థిక బిల్లు రెండు వేల ఇరవై ఐదు ద్వారా పెన్షన్ నిబంధనలో చేసిన మార్పులు పెన్షనర్ల హక్కులను, ఆర్థిక భద్రతను ప్రమాదంలో పడేస్తాయనేది స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ కానీ, చట్ట సవరణ కానీ జరిగే వరకు అనిశ్చితి కొనసాగుతోంది. ఈ క్లిష్టమైన సమయంలో పెన్షనర్లందరూ ఐక్యంగా ఉండి తమ తమ హక్కుల కోసం పరిరక్ష హక్కుల పరిరక్షణ కోసం జాతీయ స్థాయిలో సమన్వయంతో కూడిన పోరాటాన్ని అయితే కొనసాగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తదుపరి కార్యాచరణపై జాతీయ స్థాయిలో విస్తృత చర్చ జరగడం అయితే అత్యవసరము. లేదంటే ఈ విధంగా పెన్షన్ పెంచే అవకాశం లేకుండా చేయడము, తర్వాత మెల్లిమెల్లిగా పెన్షన్ తగ్గించడము, పెన్షన్ లేకుండా చేయడం కూడా జరుగుతుందని అయితే విశ్లేషకులు అటువంటి ప్రమాదం జరుగుతుందని అయితే కూడా చెప్తూ ఉన్నారు. సో మరి చూడాలి ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.